హాయ్ అండి, నేను మీ జ్యోతి. Welcome to మీ ఇంటి వంటతో జ్యోతి. ఈరోజు మన కిచెన్లో ఎంతో రుచికరమైన టమాటా రోటి పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది రైస్లోకి, టిఫిన్స్లోకి, పెరుగన్నంలోకి, ఇలా ఒకటేమిటి అన్నిట్లోకి కూడా ఈ పచ్చడి ఆల్ ఇన్ వన్ అని చెప్పొచ్చండి. దేంట్లోకైనా మ్యాచ్ అయిపోతుంది ఈ పచ్చడి, అంత బాగుంటుంది. ఇది ఎలా తయారు చేయాలో మనం ఇప్పుడు చూద్దాము. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగ గుళ్ళు వేసుకుని దోరగా వేయించుకోండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ ధనియాలు, అలాగే ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోండి. నేను ఇందులోకి పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఈ పదిహేను పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేశానండి. డైరెక్ట్గా పచ్చిమిర్చి అలా వేసామనుకోండి పేలుతాయి, అందుకని ఒక్కో పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. దీంతో పాటు ఐదారు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోండి, పొట్టుతో సహా వేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్లో కనుక ఈ వెల్లుల్లి వేగితే మంచి టేస్ట్ ఉంటుంది. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ చక్కగా దోరగా వేయించుకోండి. ఇది వేగడంలోనే మనకి టేస్ట్ అంతా ఉంటుందండి. చూడండి, చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. మనకి ఇందులో ఇంకా ఆయిల్ ఉందండి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసిన తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ ఉంది. ఈ ఆయిల్లోనే మనకి టమాటా ముక్కలు కూడా మగ్గిపోతాయి. నేను ఈ పద్నాలుగు పదిహేను పచ్చిమిర్చి వేశాను కదా, వీటికి టమాటాలు నాలుగు టమాటాలు తీసుకున్నానండి. నాలుగు టమాటాలని శుభ్రంగా కడిగిన తర్వాత ఒక సైజు, ఏ సైజు ముక్కలు కట్ చేసుకున్నా మగ్గిపోతుందండి, ఇబ్బంది ఏమీ లేదు. మనకి తోచిన సైజులో ముక్కలు కట్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఈ సైజు ముక్కలు కట్ చేసుకుని వేశాను. దీంతో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసి ఒక నిమిషం మగ్గించుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఒక నిమిషం మగ్గించుకోండి. ఒక నిమిషం మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము చిన్న ఉసిరికాయ అంత చింతపండుని తీసుకుని ఒకసారి కడిగి ఇందులో వేసుకోండి. దాంతోపాటు ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. వేసుకుని మొత్తం అంతా చక్కగా మళ్ళీ కలుపుకోండి. కలుపుకుని ఇప్పుడు ఈ టమాటాలోంచి వచ్చే వాటర్తో చింతపండు కూడా మనకి మగ్గిపోతుందండి. మూత పెట్టేసి రెండే రెండు నిమిషాలు మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, టమాటాలు కొంచెం మగ్గాయి కదా, మరీ ఎక్కువ మగ్గక్కర్లేదండి. కొద్దిగా మగ్గిన తర్వాత మొత్తం కలుపుకొని ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరని ఒక కప్పు తీసుకోండి. కప్పు తీసుకుని వేసి మొత్తం అంతా చక్కగా కలుపుకుని మూత పెట్టేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక నిమిషం అండి, ఎక్కువ వద్దండి, ఇంకొక నిమిషం. మనకి కొత్తిమీర కూడా మనకి కుక్ అయిందనుకోండి టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టేసి ఇంకొక నిమిషం కుక్ చేసుకోండి.
ఒక నిమిషం తర్వాత చూడండి, చక్కగా టమాటాలు కొత్తిమీర చక్కగా కుక్ అయిపోయినాయి కదా. చింతపండు కూడా చక్కగా కుక్ అయిపోయిందండి, ఎక్కడా కనిపించట్లేదు చూడండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనము పచ్చిమిర్చి ఇవన్నీ వేయించుకున్నాం కదా, వేరుశనగ గుళ్ళు, అవన్నీ కూడా ముందు వేసేసుకోండి. వేసుకుని రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకోండి. కోర్సుగా చేసుకోండి, మరీ మెత్తగా అక్కర్లేదండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చల్లారిన టమాటా ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసుకోండి. ఈ టమాటా పచ్చడి కొంచెం మెత్తగా కాకుండా బరుగ్గా ఉంటేనే బాగుంటుందండి. మెత్తగైనా సరే బాగుంటుంది, ఎలా చేసినా సరే ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకి దీంట్లో పోపు అవసరం లేదండి, మీరు గమనించే ఉంటారు. ఇవన్నీ మనం ఫ్రై చేసాము, ఆయిల్లో వేయించాం కాబట్టి మనకి దీనికి పోపుతో సంబంధం లేదు. చూడండి, ఇప్పుడు వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీ అయినా అన్నిట్లోకి మ్యాచ్ అయ్యే టమాటా రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ కూడా అయిపోతుంది. ఈ వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలు.